శంకరీ శాంభవి మాహేశ్వరీన్యే ఓం నమో నమః యామి. ఓం భగవతి నారాయణీ దేవి దుర్గా నమో నమస్తుభ్యం. ఓం నాగలక్ష్మీ దేవతయే ఓం నమో నమస్తుభ్యం నమో నమః యామి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అపో జ్యోతిర్సమృతం భగవతి నారాయణీ దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమః యామి. అటు అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఓ భక్తురాలు ఆమె అమ్మవారిని ప్రార్థిస్తూ అమ్మవారికి ఇటు తిప్పమ్మ, ఇటు తిప్పు, అక్కడ నిలబడు. అమ్మవారికి పూజ చేసుకొని అమ్మకి ఆశీర్వాదం కోసం వచ్చింది. అమ్మవారిని సేవించుకుంటుంది. ఆ భక్తురాలికి అమ్మవారు మంచి ఇది కావాలని కోరుకుంటూ, అనుకూలత పరిస్థితి కావాలని, మళ్ళీ అమ్మ పని అయిపోయింది అని ఒక 15 రోజుల లోపల ఆ బాల మళ్ళీ తిరిగి రావాలి ఈ స్థానం దగ్గరికి అని కోరుకుంటున్నాను. అమ్మలు కన్నా అమ్మకి, ముగ్గురు అమ్మలు కన్నా మూల కుటుంబంకి ఈ తల్లులు అమ్మని ప్రార్థించుకుంటూ, అమ్మవారిని సేవించుకుంటూ అమ్మవారిని ఈ నారికేళం సమర్పించారు. నారికేళం సమర్పయామి, నారికేళం సమర్పయామి, పానీయం సమర్పయామి, అచపానీయం సమర్పయామి. పట్టుకోమ్మా అనమ్మా, పెట్టు, వడ్డించమ్మా, వచ్చుగా మీకు వడ్డించండి. మనస్ఫూర్తిగా వడ్డించుకోండి అమ్మా. నువ్వు కూడా వడ్డించమ్మా. దేవి దుర్గా మహాకాళీ మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ ప్రభారాంబికే నమో నమస్తుభ్యం ఓం నమో నమః యామి. కర్పూర హారతి నీరాజనం సమర్పయామి. ఓం నమో సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం భగవతి నారాయణి. కర్పూర హారతి నీరాజనం సమర్పయామి, పానీయం సమర్పయామి, అచమానీయం సమర్పయామి. ఓం నమో నాగలక్ష్మీదేవి ఓం నమో నమస్తుభ్యం నమో నమః యామి. మంగళంబు వేగనీకు మంగళాకార శ్రీరామ తాతిని పట్టుకో. ఓం కర్పూర హారతి నీరాజనం సమర్పయామి, పానీయం సమర్పయామి, పానీయం సమర్పయామి. నమో నమస్తుభ్యం నమో నమః యామి.